వెలుతురు టీవీకి స్వాగతం. నేను సుమలత. రుణమాఫీ అంతా బోగస్ అని, డెబ్బై శాతం రుణమాఫీ జరగలేదని, రాష్ట్ర ప్రభుత్వానికి దమ్ముంటే రుణమాఫీపై శ్వేతపత్రం విడుదల చేయాలి అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈరోజు కరీంనగర్ కలెక్టరేట్ వద్ద మీడియాతో బండి సంజయ్ మాట్లాడారు. రుణమాఫీ అంతా బోగస్ అని, డెబ్బై శాతం మంది రైతులకు రుణమాఫీ జరగలేదని, దీనికి ప్రభుత్వం నుండి సమాధానం లేదని, వాళ్లకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే శ్వేతపత్రం విడుదల చేయాలన్నారు. ఎంతమంది రైతులు రుణం తీసుకున్నారు, ఎంత డబ్బు అప్పు తీసుకున్నారు, ప్రభుత్వం ఎంత మాఫీ చేసిందో గణాంకాలతో సహా శ్వేతపత్రం విడుదల చేయాలి అని, అంతే తప్ప అబద్ధాలతో రైతులను మోసం చేయొద్దని కోరుతున్నానన్నారు. మీరు నిజంగా రుణమాఫీ చేస్తే రైతులు రోడ్డెక్కి ఎందుకు ఆందోళన చేస్తున్నారని, రైతులకు భరోసా రాలేదని, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వాలన్నారు. మహిళలకు తులం బంగారం నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వలేదని, ఇవన్నీ అడుగుతుంటే కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు చర్చను దారి మళ్లించేందుకు చర్చ జరగాల్సింది విగ్రహాల గురించి కాదు, ఆరు గ్యారంటీలపైనే చర్చ జరగాలి అని, వీటిపై దారి మళ్లిస్తే కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు పుట్టగతులుండవన్నారు.
నియోజకవర్గంలో ఏం చేస్తే ప్రజలకు ఉపయోగకర ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి వారు కూడా సూచించడం జరిగింది. తప్పకుండా నెక్స్ట్ రివ్యూలో ఇంకా ఒక ప్లాన్ ప్రకారం ఈ జిల్లాను అభివృద్ధి చేసుకునేటువంటి ప్రయత్నంలో ముందుకు వస్తున్నాం. ఎందుకంటే అమలు చేస్తున్న ఇలా గ్రామాల అభివృద్ధి కానీ, నగరాల అభివృద్ధి కానీ పూర్తి స్థాయిలో కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో ఇవాళ అభివృద్ధి జరుగుతూ ఉన్నది. దానికి రాష్ట్ర కొన్ని కొన్ని సంక్షేమ పథకాల్లో, కొన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో రాష్ట్ర ప్రభుత్వం యొక్క మ్యాచింగ్ అంటే ఉంటుంది. కాబట్టి అధికారులు కూడా అదే విధంగా వివరించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను, కేంద్ర రాష్ట్ర సంక్షేమ పథకాలను, అభివృద్ధిని రెండు కళ్ళుగా భావించినప్పుడే ఇలా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. గతంలో అధికారులు రివ్యూకి వస్తే మాట్లాడడానికి ఇబ్బంది పడేవారు, ఎంపీతో మాట్లాడితే ఇబ్బంది పడేవారు, ఎమ్మెల్యేతో మాట్లాడితే ఇబ్బంది పడేవారు. కాబట్టి అభివృద్ధి కుంటుపడ్డది. కాబట్టి ఈసారి అందరం కలిసిమెలిసి ఉండాలని చెప్పి వాళ్ళు కూడా కసి ఉంది. కాబట్టి తప్పకుండా మేము అందరం కలిసిమెలిసి రాజకీయాలకు అతీతంగా అందరి సహకారంతో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో కరీంనగర్ పార్లమెంట్లో తప్పకుండా అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మేము మొత్తుకొని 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 ఆ వారం నుంచి మొత్తుకుంటున్నాను నేను, ఈ రుణమాఫీ అంత బోగస్, సెవెంటీ పర్సెంట్ రుణమాఫీ జరుగుతుందని చెప్పి మొత్తుకుంటే మొత్తుకుంటే వాళ్ళ నుంచి ఆన్సర్ వస్తలేదు. అధికార పార్టీ నుంచి విమర్శకు ప్రతి విమర్శ వస్తున్నది. నిన్న కూడా నా మీద మాట్లాడేది. నేను ఏమంటున్నా అంటే, మీరు శ్వేతపత్రం విడుదల చేయరాదు, ఎన్ని అకౌంట్లు ఉన్నాయి, ఎంతమంది రైతులు రుణాలు తీసుకున్నారు, ఎంత బకాయిలు ఉన్నారు, మీరు మీరు ఇచ్చినటువంటి బడ్జెట్లో ఎంత కేటాయించారు, శ్వేతపత్రం విడుదల చేస్తే దానిలో ఉన్న ఇబ్బంది ఏంది మీకు? ఇప్పుడు బ్యాంక్ అధికారులేమో ఇన్ని లక్షలు అంటున్నారు, మీరేమో ఇన్ని లక్షలు అంటున్నారు. ఈ కన్ఫ్యూజన్ ఎందుకు అనేది? విమర్శకు ప్రతి విమర్శ సమాధానం కాదు. మేము విమర్శిస్తలే, మేము మీ దృష్టి తీసుకొస్తున్నాము. మీరు చెప్పే అబద్ధాలు, అబద్ధాలతో రైతులు మోసం చేయకండి. మీ నిజంగా రుణమాఫీ చేస్తే రైతులు ఎందుకు రుణానికి ఆందోళన చేస్తారు? కాబట్టి మీరు చూడండి, ఇక ఇప్పుడు ఇది అయిపోయింది. ప్రజలేమో రుణమాఫీ, రైతులేమో రుణమాఫీ చేయాలని వాళ్ళు బాధపడుతున్నారు, బోనస్ ఇవ్వాలని బాధపడుతున్నారు, రైతు భరోసా ఇవ్వాలని వాళ్ళు బాధపడుతున్నారు, యువకులేమో నిరుద్యోగ యువకులేమో నోటిఫికేషన్ ఇస్తాను ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇవ్వాలని వాళ్ళు నిరుద్యోగ ఇస్తాను ఇవ్వాలని వాళ్ళు బాధపడుతున్నారు, మహిళలేమో మాకు ఇస్తానటువంటి హామీలు ఇవ్వాలని వాళ్ళు బాధపడుతున్నారు, ఉద్యోగస్తులు బాధపడుతున్నారు. వాళ్ళ బాధలు వాళ్ళు పడుతుంటే ఇప్పుడు విగ్రహాల లొల్లి స్టార్ట్ అయింది. విగ్రహాల లొల్లి, వాళ్ళు విగ్రహం పెడతాంటే వీళ్ళు తీసేస్తారట. అది సమస్యనా? అది విగ్రహం పెట్టడం సమస్య కాదు, విగ్రహం తీసేయడం సమస్య కాదు. ఆ సమస్య మళ్ళీ ఇద్దరు కూడా చూడండి, రుణమాఫీ విషయంలో ప్రజల్లో కూడా చర్చ జరుగుతుంది కాబట్టి, ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీని కాపాడడానికి బీఆర్ఎస్ పార్టీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం సమస్య ఎత్తుకున్నది. అది పెద్ద సమస్య వీరిద్దరికి ఇప్పుడు. ఇవాళ దీనిలో సవాల్ వేసుకుంటున్నారు ఇవాళ. ఎందుకు? ఇద్దరు ప్లాన్ ప్రకారం రుణమాఫీ విషయంలో ప్రజల దృష్టిని మళ్లించడానికి. విగ్రహాల సమస్య కాదు ఇప్పుడు చర్చ జరగాల్సింది. వాళ్ళ వాళ్ళు పెడతారా తీసేస్తారా అది వేరే విషయం. ఇవాళ రుణమాఫీ విషయంలో ప్లస్ ఆరు గ్యారంటీల విషయంలో మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో చర్చ జరగాలి, దాని మీద చర్చ జరగాలి. దీని మీద ఇష్యూ డైవర్ట్ చేసే ప్రయత్నిస్తే కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి పుట్టగతులు రాసి పెట్టుకోండి. కేసీఆర్ కొడుకేదో నిన్న పెద్ద పోటీ కనుక విగ్రహం తొలగిస్తామని వీళ్ళంటారు, తొలగిస్తే మీ సంగతి చూస్తాను వాళ్ళంటారు. అది సమస్య అని చెప్పండి. ఇవాళ రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఊరికే ఆందోళన చేస్తున్నారు, మళ్ళీ కొత్త విగ్రహ సమస్య ఏంది డైవర్ట్ చేయడానికి. మరి ప్రజలు ఆలోచించాలి. ఆరు గ్యారంటీల విషయంలో రుణమాఫీతో పాటు ఆరు గ్యారంటీల విషయంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు క్లారిటీ ఇవ్వాలి. రుణమాఫీ విషయంలో శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నారు.